అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. నేటి దిన వాగ్దానము 2వ పేతురు 1వ అధ్యాయము 19వ వచనము. ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగుచ్చు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. యోహాను 1వ అధ్యాయం 1వ వచనము. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను 1వ అధ్యాయము 14వ వచనము. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. చూడండి, ఈ వాక్య భాగాలన్నిటిలో మనము చూసినట్లయితే వాక్యము యొక్క ప్రాధాన్యతను గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దాని యందు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. ఆ వాక్యము యందు మనము లక్ష్యం ఉంచినట్లయితే, ఆ వాక్యము మనము ప్రతినిత్యము ధ్యానిస్తూ, చదువుతూ, ప్రకటిస్తూ ఉన్నట్లయితే మనకి కలిగే మేలు ఏమిటో ఈరోజు మనము చూద్దాము. ఆ వాక్యము చీకటి గల చోటు వెలిగించు దీపము లాంటిది. వాక్యమే చీకటిమయమైన జీవితాలను వెలిగించేటటువంటి దీపము. ఆ వాక్యమే హృదయములో ఉన్న చీకటి తలంపులను మార్చివేస్తుంది. వాక్యము నిర్జీవమైన దానిని సజీవంగా మారుస్తుంది. ఆ వాక్యము కఠిన హృదయాలను బద్దలు కొడుతుంది. ఆ వాక్యము శరీరంలో ఎక్కడికైనా వెళ్ళి స్వస్థపరుస్తుంది. వాక్యము చాలా పదునైనది, దేనినైనా మార్చగలదు. చూడండి, మొదటి వచనంలో చూసినట్లయితే, మొదటి చదివినటువంటి వాక్య భాగంలో వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపము లాంటిది. చీకటిమయమైనటువంటి జీవితాలను వెలిగించేదే వాక్యము. దాని యందు మనము లక్ష్యం ఉంచినప్పుడు మనకి కలిగేటటువంటి ఈ ఉపయోగాలు. కాబట్టి వాక్యము పదునైన ఈ వాక్యము దేనినైనా మార్చగలదు. కాబట్టి చదవడం, ఈ వాక్యము చదవడంలోను, ధ్యానించడంలోను, ప్రకటించడంలోను మనము ప్రయాసపడదుముగాక. ఆమెన్. వాక్యాన్ని అశ్రద్ధ చేయకూడదండి. వాక్యము ప్రతినిత్యము వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి. ఆ వాక్యాన్ని మనం ఇతరులకు ఎల్లప్పుడూ ప్రకటించే వారముగా ఉండాలి. కొద్ది వాక్యమును దేవుడు ఈ ఉదయకాలము దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడ దేవానైనా, మీ ఘనమైన శక్తి కలిగిన పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము. తండ్రి, మీకు వందనాలు నైనా. ప్రభు, ఈ రాత్రంతా మీ కృప మాకు తోడుగా ఉంచి మంచి నిద్రనిచ్చి నా తండ్రి నైనా, అయా వేకువనే, అయా అరుణోదయమున మీ సన్నిధిలో తండ్రి మమ్ము మేల్కొల్పి మేము స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి మాకిచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి నా తండ్రి అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము.
తండ్రి, మీకు వందనాలు. ఈరోజు అంతటిని మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాం ప్రభా. మా చేయి పట్టుకొని మమ్మందరినీ నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఈరోజు ప్రయాణించే ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ సన్నిధి తోడుగా ఉంచండి. నా ప్రభ, ప్రతి వాహనము చుట్టూ కాపాడే దూతలు తోడుగా పంపండి ప్రభా. దేవా, మా చేతి పనులన్నిటినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు నా తండ్రి వాక్యం యొక్క ప్రాధాన్యతను మేము తెలుసుకున్నాము. వాక్య ప్రకారముగా వాక్యపు వెలుగులో జీవించే కృప మాకందరికీ దయచేయమని తండ్రి, అనుదినం ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్న వాగ్దానాన్ని బట్టి నూతన వాత్సల్యంతో నా ప్రభా ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నూతన వాత్సల్యంతో దీవించి ఆశీర్వదించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ shalom. Praise the Lord. God bless you all.